హాయ్ అండి, ఈరోజు ఇంట్లోనే ఈజీగా చేసుకునే పాప్కార్న్ని నేను తయారు చేసి చూపిస్తానండి. మామూలుగా మనం బయట కొనుక్కుంటాం కదా, ఇది సింపుల్గా కేవలం 2-3 నిమిషాల్లోనే ఇది తయారు చేసుకోవచ్చండి. అది దాని తయారీ విధానం నేను చూపిస్తాను. దానికి కావాల్సింది మొక్కజొన్న గింజలు, కారపొడి అనమాట. ఒక స్పూన్ చాలు. కుక్కర్ ఉంటే చాలు, మామూలుగా మనం ఇంట్లో ఉంటుంది కదా పప్పు చేసుకునే కుక్కర్ ఉంటే చాలు. కొద్దిగా ఒక స్పూన్ ఉప్పు అనమాట. కుక్కర్ పెట్టుకున్నాను నేను. కొద్దిగా ఆయిల్ అండి, ఒక 2 స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు వేసానండి. హాఫ్ స్పూన్ మైన కారపొడి, కొద్దిగా పసుపు కూడా వేసానండి. ఇలా బాగా తిప్పాలండి, కల తిప్పాలి బాగా. ఇలా 2 మినిట్స్ చేసిన తర్వాత ఇంక ఇలా కుక్కర్ మూత పెట్టేసేయండి. చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా మట్టుకు ఉంచకూడదు, కుక్కర్ మూత పెట్టేయాలి. చూడండి, మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. బయట కొంటే చాలా అవుతుంది కదా, 20-30 అవుతుంది. ఇప్పుడు పెంచారు రేటు. జస్ట్ 2 మినిట్స్లో మనం ఇది చేసుకోవచ్చు. మీకు నచ్చితే గిన లైక్ చేయండి, అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, suni world ఛానల్ని ప్లీజ్.